చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు నీళ్లు నిజాలు ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు, ఏం చెప్తారు?
ఇప్పుడు సుదీర్ఘ చర్చ నడుస్తూ ఉన్నది తెలంగాణ జాగృతి అక్కగారి ఆధ్వర్యంలో, కవిత గారి ఆధ్వర్యంలో. ఈరోజు సాగునీటి రంగ నిపుణులు, మేధావులు, జర్నలిస్టులు చాలామంది మేధావులను పిలిచింది అక్క, రిటైర్డ్ ఇంజనీర్స్ వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. దీని మీద అంటే మనకు ఇప్పుడు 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 రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే ఒక పదేళ్ళు వెనక్కి పోయినట్టుగా ఉంది. ఎందుకనంటే మనం kcr గారు చాలా ఏళ్ళ పాటు సాగునీటి రంగం మీద ఒక సమగ్ర అవగాహనతో ముందుకు పోయిండు. ఆయన తెలంగాణ రాష్ట్రం తేవడానికి కూడా నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ముందు నీళ్లు అనే డిమాండ్ అనేది చేర్చడం జరిగింది. ఎందుకంటే మనకు కుడి ఎడమల తెలంగాణకు కుడి ఎడమల కృష్ణా గోదావరి పారుతున్నప్పటికీ కూడా మనకు ఒక చుక్క నీరు కూడా అందని పరిస్థితి. మనం దాన్ని అలాంటి గవర్నమెంట్లు మనకు అన్యాయం చేసినాయి. ఎందుకంటే నీటిని అంతా కూడా ఆంధ్ర ప్రాంతాన్ని తీసుకుపోయి ఆ రోజు అక్కడ మనకు అన్యాయం జరిగింది నీటి వాటాలలో అనే దాని మీదనే మనకు ప్రధానమైన డిమాండ్గా తెలంగాణ ఉద్యమం జరిగింది. ఎందుకనంటే మనం ఒకప్పటి పరిస్థితి ఎట్లుండే అంటే పల్లె పల్లెన పల్లెర్లు మొలిసే పాలమూరులోన అన్న స్థితి నుండి తర్వాత ఇంకో వానమ్మ వానమ్మ అనే పాటలు పాడుతూ ఒకసారన్న వచ్చిపోమా అనే పాటల ఆ స్థితి నుండి ఇంకా అంతఃపూర్వం పోతే పరమేశ పరమేశ్వర గంగ విడుము పార్వతి చాలునని కవులు గాయకులంతా కూడా వేడుకున్న పరిస్థితి ఉండే. ఎందుకంటే గంగను విడిస్తే కానీ ఈ కరువు కాటకాలతోని కరువు కాటకాలు పో పోతాయి, నీ నీరు కనుక వర్షం కనుక పడతాయనే ఉద్దేశంతో కవులు ఆ రోజు కవిత్వాలను కూడా కవిత్వాల ద్వారా ప్రపంచానికి తెలియజేశారు. అట్లాంటి పరిస్థితి నుండి ఈరోజు ఒక పాడి పంటల తెలంగాణ, ఇది సుఖ సంపదల తెలంగాణ, సిరిడి పంట సిరి సిరి సంపదల తెలంగాణగా మార్చింది kcr గారు. కానీ విషయం ఏంటంటే ఈరోజు revanth reddy గారికి ఎలాంటి అవగాహన లేకుండా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అసలు ఏమాత్రం అవగాహన లేదు, డైరెక్ట్ సీఎం అయ్యిండు ఆయన. మనమేమో kcr తెలంగాణ మూవ్మెంట్ అంతా ఒక పదిహేను సంవత్సరాల రీసెర్చ్ దగ్గర దగ్గర ఆ పదిహేను సంవత్సరాల అన్ని రకాల రీసెర్చ్లతో సమగ్రంగా కేసీఆర్కు కరెక్ట్ అవగాహన ఉంది కాబట్టి ఆయన ఈ రాష్ట్రాన్ని ఒక పదేళ్ల పాటు అనేక అంటే అనేక రంగాల నుంచి వచ్చినటువంటి మనకు అనేక రకాలుగా వచ్చిన నిధుల ద్వారా హైగా ఎక్కువ బడ్జెట్ కేటాయించి ప్రధాన ప్రధానంగా సాగునీటి రంగాలకు మనకు ప్రాధాన్యత ఇచ్చిండు, సాగునీటి ప్రాజెక్టులకు కూడా ప్రాధాన్యత ఇచ్చిండు. ఎందుకు అనంటే సాగునీరు కనుక అందితే అన్ని రకాలుగా గ్రామాలన్నీ డెవలప్ అవుతాయి. ఒక మత్స్య సంపద కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇంకా దాని ద్వారా వచ్చే అనేక పరిశ్రమలు కూడా నీటి ద్వారా మనకు లాభం జరుగుతుంది, ఈ ఈ తెలంగాణకు న్యాయం జరుగుతుంది, ఆ డెవలప్మెంట్ అవుతుంది అనే ఒక సదుద్దేశంతో ఆ రోజు ఈరోజు అంటే ఆ రోజు ఆ నిర్ణయం తీసుకొని ప్రాజెక్టులకు ఎక్కువ నిధులు కేటాయించి డెవలప్ చేసిండు. కానీ ఏమాత్రం అవగాహన లేకుండా మనకు అప్పుడు పరిస్థితి ఎట్లుండే అంటే నడి ఎండలో కూడా, ఎండాకాలం కూడా మత్తళ్ళు దునికి నీళ్లు పాకులు పట్టేది, రాళ్ళు బండరాళ్ళన్నీ పాకులు పట్టే అంతటి నీటి వసలతి మనకు కల్పించినటువంటి kcr పరిపాలన ఎట్లుండే, అదేవిధంగా మనకు అంటే నాలుగైదు రకాలుగా కాలువల ద్వారా నీటిని అందించిండు kcr. ప్రాజెక్టులు, నదులు కట్టే నదుల మీద ప్రాజెక్టులు కట్టేసి కాలువల ద్వారా నీటిని అందించిండు. చెరువులను గొలుసుకట్టు చెరువులు అంటే కాకతీయుల వారసత్వాన్ని కాకతీయుల వారసత్వాన్ని kcr కొనసాగించిండు, ఉర్రుతలూగించిండు. ఇంకా ఎందుకంటే చెరువులు ఎవరిని పట్టించుకోలే. చెరువుల పునరుద్ధరణ అనేది, చెరువుల స్థిరీకరణ అనేది ఎంత బాగా బ్రహ్మాండంగా చేసిందంటే పన్నెండు వేలకు పై చిలుకు చెరువులు ఈరోజు హైదరాబాద్లో చెరువులే లేవు అసలు, అంతటి పరిస్థితి ఉంది. పన్నెండు పై చిలుకు చెరువులను ఆయన స్థిరీకరించి నీటి సదుపాయాన్ని కల్పించి మనకు వ్యవసాయానికి ఇతోధికంగా పనిచేసిండు. కానీ ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. రెండోది, ఇక అసలు ఇంకా చూస్తే మనకు భూగర్భ జలాలల్లా మనకు ఎక్కడికక్కడ ఏది నీరు నిల్వ ఉండడం వల్ల, కాలువల ద్వారా వచ్చి నీళ్లు చెరువులలో నిల్వ ఉండడం ద్వారా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిట్లలో కూడా భూగర్భ జలాలు పెరిగి బోర్లు వేసినా కూడా దూరంగా ఉన్న చెరువు దూరంగా ఉన్న ప్రాంతాలలో వ్యవసాయ భూములలో బోర్లు వేస్తే ఒకప్పుడు బోర్లు పడకపోయేది, ముప్పై నలభై బోర్లు వేసినా కూడా పడని పరిస్థితి ఉండే. అలాంటిది ఈరోజు ఎట్లా అంటే భూగర్భ జలాలు జస్ట్ ఒక ఒక మీటర్ లోతు తవ్వితే చాలు నీళ్లు పడేంత భూగర్భ జలాల్ని పెంచిండు kcr. అంటే ఎంత అసలు గొప్ప ఆలోచన ధోరణి అంటే కేసీఆర్ది. మనం హ్యాట్సాప్ చేయాలి కేసీఆర్కి. ఇంకా కాలువల ద్వారా మనకు నీళ్ళు ఇచ్చిండు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ కావచ్చు, ఇంకా దేవదోల ప్రాజెక్ట్, ఇంకా అనేక ప్రాజెక్టులు, kaleshwaram project కావచ్చు, వీటన్నిటి ద్వారా కూడా బోర్లు పడతా ఉన్నాయి. ఈరోజు చెరువులు నిండుతూ ఉన్నాయి, జలాశయాలుగా మారుతూ ఉన్నాయి. నా కాలువల కాలువల ద్వారా కూడా నీటి సౌకర్యాన్ని కల్పించిండు. వర్షాలు కూడా మనకు చెట్లు అనేక రకంగా పర్యావరణ సమతుల్యత పెంచడం వల్ల kcr ఈరోజు వర్షాలు కూడా సకాలంలో పడి వ్యవసాయం అనేక అంటే రంగాలలో ఈ వ్యవసాయం ద్వారా వ్యవసాయం డెవలప్ అయ్యి అనేక రంగాలలోకి ప్రవేశించి మిగులు మిగులు విలువ అనేది పెరిగింది అన్నట్టు. అంటే మనకు ఆర్థికంగా మనం స్థిరంగా ఉన్నప్పుడు కొంత డెవలప్మెంట్ అయినప్పుడు మిగతా వాటి గురించి ఆలోచిస్తాం కదా, అలా అలా డెవలప్మెంట్కి ఒక ఆస్కారం అయి మూలమై కూర్చున్నది ఈ నీటి రంగం అనేది. ఇక రెండోది, అసలు ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఈ తెలంగాణలో ఈ revanth reddy గారికి ఎలాంటి అవగాహన లేదు. ఇక చెప్పాలంటే అసలు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక కీర్తికాంక్షకు పోతా ఉన్నాడు. kcr గారిని చేసినటువంటి ఆయన సాగునీటి రంగం మీద పెట్టినటువంటి దృష్టిని, డెవలప్మెంట్ని చేసిన డెవలప్మెంట్ని ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా దాన్ని విధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఒక్క కాళేశ్వరం దగ్గర ఒక్క మేడిగడ్డ ప్రాజెక్టులో ఒక చిన్న బ్రిడ్జ్ ఏదో అదేదో డ్యామ్ ఏదో డిస్టర్బ్ అయిందని చెప్పి మొత్తానికి మొత్తం అపకీర్తి పాలు చేస్తూ ఉన్నాడు కేసీఆర్ని. కానీ అదేం కాదు, ఇప్పుడు సాగునీటి రంగ నిపుణులు చెప్తా ఉంటే కూడా అది అలా ఉన్నా కూడా అత్యద్భుతంగా మనం నీటిని విడుదల చేయొచ్చు, ఇంకా అనేక గేట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము విస్మయానికి గురవుతా ఉన్నాం. ఎందుకంటే దీన్ని ఇంత బ్యాడ్గా ప్రాపగండా చేసిండు అనేది మాకు ఆవేదన వెలిబుచ్చుతూ ఉన్నాం, బాధ అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే సాగునీటి రంగం మీద అసలు గొప్ప, అది చాలా పెద్ద విషయం, ఇది డెప్త్ అయిన విషయం, అన్నిటికీ ఇది మూలమై కూర్చున్నది. ఇక రెండోది ఏంటంటే అసలు ఆయన కీర్తికాంక్ష పోతూ ఏం చేస్తూ ఉన్నాడంటే kcr గారు తిడుతూ ఉన్నాడు. ఎందుకు ఒక ఒక విషయం చెప్పాలంటే kcr గారు కృష్ణా గోదావరి జలాల్ని తీసుకొచ్చి బీడుపడిన భూములకి మరలిస్తే, ఈయన అవి తీసుకొచ్చి ఆ kcr గారు నిధు నదుల నీళ్ళని తీసుకొచ్చి భూములకు తరలిస్తే మరలిస్తే ఈయన ఏం చేస్తా ఉన్నాడు, నేను కూడా తగ్గేది లేదన్నట్టు, నేను కూడా ఏదో ఒకటి తెచ్చినట్టు ఉండాలి కదా, నేను కూడా kcr అంత కీర్తి సంపాదించాలి కదా అనే ఒక కీర్తికాంక్షతో ఏం చేస్తూ ఉన్నాడంటే ఏం ఏం తెచ్చిండంటే ఈయన తెలంగాణ చుట్టుపక్కల మూడు సముద్రాలను పట్టుకొచ్చిండు. మూడు సముద్రాలు పట్టుకొచ్చిండు. kcr గారు కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టు నీటి నీటి ప్రాజెక్టు కడితే ఈయన ఏం చేసిండు, నేను కూడా తగ్గేదే లే, వెనక్కి తగ్గేదే లేదు అన్నట్టు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ రాష్ట్రానికి భాక్రానంగల్ ప్రాజెక్టు పట్టుకొచ్చిండు. గది దుస్థితి ఎంత దౌర్భాగ్యం అంటే అవగాహన లేమితోని చాలా వెనక్కి పోతా ఉన్నాం మనం. ఒకసారి ప్రజలంతా ఆలోచించాలి, మనం ఎంత పెద్ద తప్పు చేసినాం, kcr కేసీఆర్ని వదిలిపెట్టి brs వదిలిపెట్టి ఎంత పెద్ద తప్పు చేసినాం అనేది మనం గ్రహించాలి. రెండోది ఏంటంటే ఈయనకు ఇట్లాంటి ఇప్పుడు ఇప్పుడు జాగృత ఆధ్వర్యంలో ఒక కవితక్క గారి ఆధ్వర్యంలో మంచి రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి కనీసం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఆ మేధావులతోని, ఆ నిపుణులతోని, సాగునీటి రంగ నిపుణులతోని, ఇంజనీర్లతోని కూర్చొని మనకు ఎక్కడ వైఫల్యం అవుతున్నాం, మనం ఏడా మిస్టేక్ చేస్తూ ఉన్నాం అనేది ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టి ఒక రౌండ్ టేబుల్ పెట్టి చర్చిస్తే తప్పేముంది? నీకు అంత అహంకారం ఎందుకు revanth reddy గారు? నువ్వు ఒంటెద్దు పోకళ్ళ వల్ల రాష్ట్రం పదేళ్ళు వెనక్కి పోతా ఉన్నది, ఇంకా నాలుగేళ్ళు పోతే ఇంకెంత వెనక్కి పోతుందో మాకే భయం అవుతూ ఉన్నది. కానీ kcr గారు ఒక గంగమ్మను తల మీదకి ఎత్తుకొని ఈరోజు తెలంగాణ శివుడి అవతారం ఎత్తిండు. ఆయన మిషన్ భగీరథతోని ఒక భగీరథ ప్రయత్నం చేసిన గొప్ప నాయకుడు. మనం ఆ నాయకుడిని వదిలి వదిలిపెట్టి వదిలి వేరే నాయకునికి మనం పదవి అంటే సీఎం పదవి ఇచ్చిన కర్మానికి, ప్రభుత్వాన్ని ఇచ్చిన కర్మానికి మనం ఆ నష్టాన్ని మనం చవి చూస్తూ ఉన్నాము. నీకు కే ఒకవేళ revanth reddy గారికి కనుక ఎలాంటి ఈగోస్ కానీ ఇలా ఎలాంటి భేషజాలు కానీ భేషజం కానీ లేకపోతే ఇలాంటి మేధావులతోని సంప్రదించి ఈ మేధావులందరినీ తీసుకుపోయి కేసీఆర్ని సలహాలు అడిగితే తప్పే ఉన్నది. ఆయన గొప్ప ఇంజనీర్, అసలు kcr గొప్ప పరిపాలకుడు, గొప్ప ఇంజనీరు. అనే ఎన్ని మనం ఏ కోణంలో చూసినా కూడా ఆ కోణంలో కనబడతాడు. కాబట్టి నీకు ఏం మొహమాటం, నీ నీ పదవేం పోదు కదా, నీ పదవి ఏదో నన్ను సలహాలు అడిగిండని చెప్పి నీ పదవి. కానీ కేసీఆర్కి కూడా ఈరోజు, కేసీఆర్కే కాదు నాలాంటి వాడికే పెద్ద ఆవేదన, అసలు భరించలేనంత ఆవేదన ఉండేది. ఎందుకంటే రాష్ట్రంలో దుర్భిక్షమైన పరిపాలన జరుగుతుంది కాబట్టి కే రే kcr గారి దగ్గరికి పోయి దీని మీద ఒక చర్చ పెట్టి నువ్వు నువ్వు సలహాలు తీసుకుంటే తప్పేముంది revanth reddy గారు? ఇది మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు. కాబట్టి kcr గారిని అలాంటి ఒక శివుడి అవతారం ఎత్తిన ఎత్తినటువంటి భగీరథ ప్రయత్నం చేసి భగీరథ నీళ్ళు ఇచ్చిండు, గంగమ్మను తల మీదకి ఎత్తుకొని కాళేశ్వరం లాంటి మహా ప్రాజెక్టు కట్టి ఒక శివుడి అవతారంగా ఈ తెలంగాణ సమాజంలో రూపొం రూపొందిండు. కాబట్టి ఈ revanth reddy గారికి ఎలాంటి భేషజాలు లేకుండా సాగునీటి రంగం మీద ఖచ్చితంగా చర్చలు పెట్టి మేధావుల సలహాతోని మనకి ఎక్కడెక్కడ ఇబ్బందులు అవుతున్నాయో, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఈ ప్రాజెక్టులు ఎక్కడెక్కడ మిగిలి ఉన్నాయో వాటికి నిధులు కేటాయించి తక్షణమే వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. నీటిపారుదల శాఖను ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.